మీడియా అందరికి నమస్కారం అండి నా పేరు కిరణ్ నేను మెగాస్టార్ ఫ్యాన్ అనే మూవీకి దర్శకత్వం వహించాను ఈ మూవీ ముఖ్యంగా ఫ్యాన్స్ని అలరించడం కోసమే కాదు మొత్తం అందరినీ కూడా వచ్చి సినిమా చూసిన ప్రతి ఒక్కరు కూడా హ్యాపీగా ఫీల్ అయ్యి బయటకు వెళ్ళేలాగే తీసాను సినిమా అని భావిస్తున్నాను అలాగే ముఖ్యంగా మనకి ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం ఏంటంటే క్రాంతి పిక్చర్స్ క్రాంతి పిక్చర్స్ వాళ్ళ అబ్బాయి ఎన్వి రెడ్డి గారు ఈ మూవీలో ఒక ప్రధాన పాత్ర పోషిస్తూ ఆయన నేను కథ చెప్పగానే అంతా విని అంతా ఓకే అని చెప్పి ఆయన వచ్చి నటించి నాకు ఎంతో సపోర్ట్ చేసినందుకు ఆయన స్పెషల్ థ్యాంక్స్ అండి సో అలాగే ఈ సినిమా ఆగస్ట్ ఇరవై రెండు చిరంజీవి గారు పుట్టినరోజు అయినటువంటి ఆ రోజున సినిమాని విడుదల చేయడానికి సన్నాహాలు చేస్తున్నాం దయచేసి అందరూ కొంచెం సపోర్ట్ చేసి నాలాంటి చిన్న డైరెక్టర్ని సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను థ్యాంక్ యూ నా ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ ఎంఎస్సి మ్యాథ్స్ బిఈడి బేసికల్గా ఐ హామ్ ఫ్రమ్ ఎడ్యుకేషనల్ ఫీల్డ్ ఐ హ్యావ్ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ ఇన్ వన్ ఇయర్ ఇన్ గజపతి నగరం అండ్ వన్ ఇయర్ ఇన్ గాజువాక రీసెంట్లీ ఐ హ్యావ్ ఎంటర్డ్ ఇన్ టు ది మూవీ ఫీల్డ్ అండ్ మై మస్ ఫస్ట్ మూవీస్ కలియుగ భగవాన్ ఇట్స్ వాస్ రిలీజ్డ్ ఆన్ ట్వంటీ ఫస్ట్ ఏప్రిల్ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ఆల్రెడీ ఇరవై ఒకటి ఏప్రిల్ రెండు వేల ఇరవై రిలీజ్ అవ్వడం జరిగింది మూవీ పేరు కలియుగ భగవాన్ నీరబౌట్ యాభై నుంచి డెబ్బై థియేటర్ వరకు ఏపీఎండ్ తెలంగాణలో విలుచడం జరిగింది ఇప్పుడు ఇది ఈ సమావేశానికి కారణం నా యొక్క రెండవ మూవీ నేను నిర్మతగా చేసిన రెండవ మూవీ ఈ మూవీ యొక్క పేరు మెగాస్టార్ ఫ్యాన్ ఇప్పుడు ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడంలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ మెగాస్టార్ ఫ్యాన్ అనేటువంటి చిత్రం అంతా పూర్తయిపోయింది ఓన్లీ మనం రిలీజింగ్కి సన్నాహాలు చేపట్టడం జరుగుతుంది ఈ మెగాస్టార్ ఫ్యాన్ మూవీలో మన కాంతి పిక్చర్స్ అందరికీ దేశం కాంతి పిక్చర్స్ రెడ్డి గారు ఒక హీరోలో ఆల్రెడీ ఇందులో యాక్ట్ చేయడం జరిగింది ఆయన ఒప్పుకున్నందుకు ఆయనకి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అయితే ఈ ఈ మూవీలో ప్రధాన పాత్ర పోషించినటువంటి హీరో లుక్స్ రాజు మనందరికీ సుపరిచితులు గాజువాక రాజశేఖర్ గారి బ్రదరు లుక్స్ రాజు అండ్ సోను రెడ్డి హీరోయిన్ అండ్ జబర్దస్తిలో వేసినటువంటి అపారా బాబాయ్ గారు తర్వాత ప్రకాష్ గారు తర్వాత గడ్డ మురళి గారు తర్వాత సై మూవీలో ఉన్నటువంటి మన సై ఫేమ్ సూరియా గారు తర్వాత యూవీ క్రియేషన్స్ నరసింహ గారు తర్వాత సరిపల్లి సతీష్ గారు వీళ్ళందరూ యాక్ట్ చేయడం జరిగింది ఈ మూవీ ఏంటంటే ఆగస్టు ట్వంటీ సెకండ్న మన చిరంజీవి గారి పుట్టినరోజు సందర్భంగా ఆ రోజుకి ఈ సినిమాని విడుదల చేద్దామని మేము సన్నాహాలు చేయడం జరుగుతుంది అయితే ఈ మూవీలో చాలా వరకు మేము మెగాస్టార్ అయినటువంటి చిరంజీవి గారి తాలూకా ఆలోచనల్ని ఆయన తాలూకా ఉద్దేశాన్ని ఆయన అంటే మనకి ఎంత ఆశగా ఉంటాము ఎంత ప్రేమతో ఉంటాము ఆయన ఎంత అధిక అధికంగా మనం చూస్తాము గొప్పవారిలో చూస్తాము అనేది ఆ ఫ్యాన్స్ని ఉద్దేశించి అన్ని రకాల పాటలు ఫైట్స్ కామెడీ అంతా కలుపుతూ ఐదు ఐదు పాటలు ఇందులో ప్రోడక్కించడం జరిగింది పాటలు అన్నీ చాలా ముంచులు ఉంటాయని ఆశిస్తున్నాను అలాగే ఫైట్స్ కూడా బాగానే వచ్చాయి ఈ సినిమాని ఈ చిరంజీవి గారి బర్త్డే అయినటువంటి ఆగస్టు ఇరవై రెండున రిలీజ్ చేయడానికి అన్ని రకాలైన ఏర్పాట్లు చేస్తున్నాం మనకి మెగాస్టార్ ఫ్యామిలీకి అతి సన్నిహితంగా ఉన్నటువంటి మన క్రాంతి పిక్చర్స్ ఆంధ్రప్రదేశ్ పిక్చర్స్ రెడ్డి గారు వాళ్ళు మనకి సహకరించడం జరుగుతుంది సాయంత్ర నా యొక్క గారు అలాగే ఈ మెగాస్టార్ ఫ్యాన్ అనేటువంటి మూవీకి దర్శకత్వం వహించినటువంటి కిరణ్ వారియర్ ఈ పేరు ఆచార్య కిరణ్ కుమార్ కిరణ్ వారియర్ గారు ఏంటంటే ఈ మెగాస్టార్ ఫ్యాన్ మూవీకి డైరెక్షన్ వహించడం జరిగింది ఈ రెండో మూవీ కూడా మన రెడ్డి గారు క్రాంతి పిక్చర్స్ రెడ్డి గారి తాలూకా రెండో పిక్చర్స్ కూడా ఈయన దర్శకత్వం వహిస్తున్నారు అది ఇప్పుడు స్టార్ట్ అవుతుంది అయితే ఈ కిరణ్ వారియర్ ఏంటంటే ఆయన హీఈ్ నాట్ ఓన్లీ డైరెక్టర్ హీఈస్ బేసికల్లీ ఫ్రమ్ కొరియోగ్రాఫర్ అండ్ డాన్సర్ అండ్ ఆర్టిస్ట్ అండ్ డైరెక్టర్ యాజ్ పర్ మై నాలెడ్జ్ నాకు ఈయన పరిచయం అయినప్పటి నుంచి నాకు తెలిసింది ఏంటంటే నా ముందు కళ్యాణ బలవన్ మూవీలో కూడా ఈ కిరణ్ వారియర్ డైరెక్టర్ నాకు కొరియోగ్రాఫర్ అండ్ డాన్ ఫైట్ మాస్టర్గా చేయడం జరిగింది డాన్స్ కొరియోగ్రాఫర్ అండ్ ఫైట్ మాస్టర్గా నేను ఆల్రెడీ రిలీజ్ చేసినటువంటి కలియుగ భగవాన్లో ఈయన కొరియోగ్రాఫర్ చేయడం జరిగింది డాన్స్కి అండ్ ఫైట్ మాస్టర్కి చేయడం జరిగింది ఈ సినిమాకి వచ్చేటప్పటికి ఈ సినిమాలో ఈయన ప్రధాన పాత్ర ఆపోజిషన్ ఐ మీన్ విలన్ రోల్ ప్రదర్శించారు ఈ మెగాస్టార్ ఫ్యామ్లో అలాగే ఈ సినిమాకి డైరెక్షన్ కూడా ఈయన చేయడం జరిగింది సో ఈ సినిమాను మేము ఇరవై రెండో తారీఖు రిలీజ్ చేస్తున్నటువంటి కారణం కాబట్టి రెండోది క్రాంతి పిక్చర్స్ రెడ్డి గారు మాకు సపోర్ట్ చేయడం కారణంగా ఎన్వి రెడ్డి గారు కానీ మాకు హీరో ఒక రోల్ కూడా ఇందులో ఉండ ఉండడం కారణంగా ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసి మీ అందరికీ విషయాన్ని తెలియపరచడం జరిగింది